ప్రజా సహకారం ఉన్నప్పుడే అభివృద్ధి అన్నది ఆశించిన స్థాయిలో జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి అన్నారు. గాజువాక 65వ వార్డ్ బీసీ రోడ్ భానోజీ తోట వద్ద సుమారు 33 లక్షల వ్యయంతో చేపట్టనున్న కల్వర్ట్లు, కాలువల నిర్మాణానికి స్థానిక MLA Tippala Nagireddy, ward corporator Boddu నరసింహపాత్రుడితో కలిసి ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీవీఎంసీ పాలకవర్గం ఏర్పాటయ్యాక ఆయా వార్డులలో ప్రధాన సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. గాజువాక నియోజకవర్గ పరిధిలో కోట్లాది రూపాయలతో పనులు చేపట్టామని తెలిపారు. వార్డులోని రాజీవ్ ఇండోర్ స్టేడియం ఆధునీకరణ పనులకు 6 కోట్లు వెచ్చించినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచన మేరకు అన్ని వార్డులకు సమానంగా నిధులు కేటాయిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఊరుకోటి రామచంద్రరావు, జోనల్ డిఏ అప్పారావు, స్థానిక నాయకులు మద్దాల అప్పారావు, సింగంపల్లి దేవుడు, మంగునాయుడు, మంత్రి మంజుల, పెండ్రరాజు, పెంటయ్యారెడ్డి, అప్పలరాజు, అర్జున్, జన సతీష్, విఘ్నేష్ తదితరులు పాల్గొన్నారు.
గాజువాకలో ఎందుకంటే అనేక సమస్యలు తీర్చడం జరిగింది. 40 సంవత్సరాలు ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చడం జరిగింది. సంక్షేమ పథకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో అది కాకుండా ఈరోజు డెవలప్మెంట్ వరకు వచ్చేటప్పటికి ఎక్కడా కూడా ఎప్పుడు కార్పొరేషన్ పుట్టిన తర్వాత
సమస్యలు కానీ అన్నీ కూడా నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా మన పరిష్కారం అవడం నిజంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మరి చూసుకుంటే అక్కడ జగ్గరాజుపేట రైల్వే గేట్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ కనెక్టింగ్ ఫ్లైఓవర్ని ఇవాళ మినిస్టర్ గారు గుడివాడ అమర్నాథ్ గారు, అలాగే మేయర్ గారు నాగిరెడ్డి గారు ఈ యొక్క శంకుస్థాపన చేశారు.
పని అయితే బ్రహ్మాండంగా చేశారు. ఏ ప్రభుత్వంలోనూ చేయనటువంటి కార్యక్రమం అభివృద్ధి ఇవాళ మేయర్ గారు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకి బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఆంధ్రప్రదేశ్ని అగ్రస్థానంలో నింపి భారతదేశంలోనూ ఏ మన కార్పొరేషన్లో లేనటువంటి పనులు చేసి అవార్డులు రివార్డులు కూడా జాతీయ స్థాయిలో పొందనందుకు అర్హురాలుగా ఆవిడ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆవిడకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎంచేతంటే గాజువాక నియోజకవర్గం మీద ప్రత్యేకమైనటువంటి మరి శ్రద్ధ.
పార్క్స్ కావచ్చు, ఇంచుమించుగా ఇప్పటి వరకు అయితే మనం 145 పార్కులు మొత్తం విశాఖ జిల్లా మొత్తానికి మనం డెవలప్మెంట్ చేసాము. ఇలాంటివన్నీ కూడా మనము ప్రజలకి సౌకర్యార్థము మనము డెవలప్మెంట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి అయితే మాత్రం లేదు. గత 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల నుంచి మనకి కౌన్సిల్ కూడా లేకపోవడంతో అభివృద్ధి పనులన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, మాకు కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యులు.